లక్షెట్టిపేట పట్టణం గోదావరి రోడ్లో సాయి గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో దుర్గామాత దేవి శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామని వేద పండితులు ప్రణవ శర్మ పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం గోదావరి రోడ్డులో దుర్గామాత దేవి శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తామని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతినిత్యం ప్రత్యేక పూజలు, లలిత సహస్రనామ అర్చనలు, సామూహిక కుంకుమార్చనలు, అదేవిధంగా శనివారం కూరగాయలతో శాకంబరి దేవి అలంకరణ జరిగిందని, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని దుర్గామాత ఆశీస్సులు పొందుతున్నారని తెలిపారు. ప్రతిరోజు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం ప్రత్యేక పూజలు, అనంతరం అల్పాహార కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సాయి గణేష్ భక్త మండలి కమిటీ సభ్యులు తెలిపారు.
శర్వాణి సర్వదాయిని శాంకరీ శ్రీకరీ సాత్వీ సర్వచంద్రనిభానన శాతోదరీ శాంతిమతే నిష్ప్రపంచా నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాకారాగమధని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంతే నిష్పాపా దోషశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయా సంశయగ్ని నిర్భవా భవనాశిని
నిర్నాశ మృత్యుమదని నిష్క్రియా నిష్కులా
నిష్పరిగ్రహ నీలత్రిపురా నిరత్యయ దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదా దుష్టదూరా దురాచార శమనీ దోష సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రదా సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర ఆరాధ్య మహాభైరవ పూజిత
మహేశ్వర మహాకల్ప
మహాతాండవ సాక్షిని
చంద్రకళాధర
చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచపేత
చిన్మయీ పరమానంద
విజ్ఞానఘనరూపిణి ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞా
దక్షిణ దక్షిణారాధ్య
ఆల్రెడీ వాడి ఇంకోటి ఉంది సీతా.
మాత్రే నమః. మన లక్షెట్టిపేట పట్టణంలోని గోదావరి రోడ్లో శ్రీ సాయి గణేష్ భక్త మండలి వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రతి నిత్యము విశేషమైనటువంటి పూజలు, అర్చనలు, వీటితో పాటుగా ప్రతినిత్యం ఉదయం లలితా సహస్రనామ విధాన సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ప్రతినిత్యం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా సాయంకాలం పూట విశేషమైనటువంటి 64 ఉపచారాలతోని దేవి చతుషష్ఠి ఉపచార పూజా విధానంతోని ప్రతినిత్యం సాయంకాల పూజ, అదేవిధంగా అమ్మవారికి శయన కార్యక్రమం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లనే ప్రతినిత్యం ఒక విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని తలపెడుతూ ఈరోజు అమ్మవారికి కూరగాయలతో శాకంబరీ దేవిగా అలంకరించుకున్నాం. నిన్న శుక్రవారం రోజున సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధమానస అని లలితా సహస్రనామంలో ఉన్నటువంటి వాక్యానుకూలంగా శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకొని సౌభాగ్యవతుల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిన్న జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న సాయంత్రము విశేషమైనటువంటి దీపాలంకరణ సేవా కార్యక్రమాన్ని కూడా జరుపుకుని ఉన్నాం. ఇక రేపు ఆదివారం రోజున సాయంకాలం ప్రదోషకాలం లోపల మహాలింగార్చన కార్యక్రమాన్ని 365 శివలింగాలను ఏర్పాటు చేసుకొని ఆవరణార్చన పూర్వకంగా మహాలింగార్చన కార్యక్రమాన్ని సంకల్పించుకొని ఉన్నాం. సోమవారం సద్దుల బతుకమ్మ యావత్ తెలంగాణ వ్యాప్తంగా వరంగల్ 1000 స్తంభాల దేవాలయంలో కావచ్చు, భద్రకాళి దేవాలయంలో కావచ్చు, పద్మాక్షి దేవస్థానం కావచ్చు, గోల్కొండ కావచ్చు, ఇవన్నీ కూడా సోమవారంలో బతుకమ్మ సద్దులు నిర్ణయం చేయడం జరిగింది. కావున మన లక్షెట్టిపేట పట్టణంలో ఉన్నటువంటి మన దేవి శరన్నవరాత్రి మంటపంలో సోమవారం ఉదయం మూలా నక్షత్రం ఉంది కనుక సరస్వతీ దేవి యొక్క అలంకరణ చేసుకొని పిల్లలందరి చేత పుస్తక పూజ, అదేవిధంగా అక్షరాభ్యాస కార్యక్రమాలను కూడా సంకల్పించుకొని ఉన్నాం. అదేవిధంగా సోమవారం సాయంత్రము దుర్గాష్టమి ప్రవేశించి ఉన్నది కనుక సోమవారం సాయంత్రానికే దుర్గాష్టమి ఉన్నందున బతుకమ్మ ఆడే సమయానికి అష్టమి ఉండడం విశేషం కాబట్టి సోమవారం రోజుననే సద్దుల బతుకమ్మగా యావత్ తెలంగాణ వ్యాప్తంగా నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా మంగళవారం స్వామివారి యొక్క రామచంద్రమూర్తి యొక్క పాదుకలను ఊరేగింపుగా తీసుకొని వచ్చి హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాం. అదేవిధంగా మహర్నవమి రోజున అంటే బుధవారం రోజున మహామంగళప్రదమైన చండీ హోమము సంకల్పించుకొని ఉన్నాం. కనుక సర్వ రక్ష కొరకు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి సంకల్పం ప్రతి నిత్యం చెప్తూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని చాలా భక్తి శ్రద్ధలతో మాతల యొక్క సహకారంతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మండలి వారి యొక్క సహకారంతో ప్రతి నిత్యము విశేషమైనటువంటి అర్చనలు, పూజాది క్రతువులన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ జగదంబ యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని, లోకమంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీమాత్రే నమః. సాయి గణేష్ భక్త మండలి గోదావరి రోడ్డు యందు గత 3 సంవత్సరముల నుండి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా దాదాపు ఈ మండలంలోనే మొదటిసారిగా ఒక దేవాలయానికి వెళ్తే ఉన్నటువంటి అనుభూతిని ఇక్కడ వచ్చినటువంటి మాతలకు కానీ భక్తులకు కానీ ఉండే విధంగా దాదాపు పాత బస్టాండ్ నుంచి మంటపం వరకు 1 కిలోమీటర్ మేర విద్యుత్ దీపాలంకరణలతో అంగరంగ వైభవంగా అలంకరించడం జరిగింది. ఇక్కడ మన అమ్మవారి ఉపాసకులు వేద పండితులు ముద్దు ప్రణవ్ కుమార్ శర్మ గారి చేత మరియు దేవెల్ల విశ్వాస గారి వేద పండితుల గారి చేత ఆ అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమం నుంచి నిత్యం రోజు ఏదో ఒక కార్యక్రమం ఇక్కడ జరుగుతూనే ఉన్నది. ప్రతిరోజు కూడా నిత్యాన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరియు ఈరోజు శాకాంబరిగా అమ్మవారిని అలంకరించడం జరిగింది. రేపు సాయంత్రము మహాలింగార్చన, ప్రదోషకాలం వేళల్లో మహాలింగార్చన, స్వామివారికి రుద్రాభిషేక కార్యక్రమము ఉంటుంది. ఎల్లుండి సోమవారం రోజున ఉండే కార్యక్రమాలు ఏదైతే అనుకుంటున్నామో ఆ కార్యక్రమాలు ఉంటాయి. మంగళవారం రోజున కూడా శ్రీరామ పాదుకులను హనుమాన్ టెంపుల్ నుంచి ఊరేగింపుగా తీసుకొని వచ్చి స్వామివారికి ఇక్కడ విశేషమైనటువంటి హనుమంతునికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. మరియు బుధవారం రోజున, అంటే గత సంవత్సరం ఇక్కడ మొట్టమొదటిసారిగా 3 సంవత్సరాల్లో పోయిన సంవత్సరం ఇక్కడ చండీ హోమం కార్యక్రమము మేము అడగగానే ఉపాసకులు ప్రణవ్ కుమార్ శర్మ గారు ఒప్పుకోవడం జరిగింది. దాదాపు 2 రోజుల ముందునే ఇక్కడ అనుకుంటే దాదాపు 4 గుంటాలు ఏర్పాటు చేసి 15 మంది జంటలు కూర్చోవడం జరిగింది. ఆ అమ్మ కృపచేత ఇక్కడ చేసిన మొట్టమొదటి చండీ హోమంలోనే సాక్షాత్తు అమ్మవారే ప్రత్యక్షం రూపేణ ప్రత్యక్షమైంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా, అంటే గత సంవత్సరం ఇక్కడ కూర్చున్నటువంటి జంటలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, సంతానం లేని వాళ్ళు, కోర్టు సమస్యలు ఉన్నవాళ్ళు, భూ వివాద సమస్యలు ఉన్నవారు ఎంతోమంది కూడా నాకు చెప్పడం జరిగింది. దాదాపు వాళ్ళందరికీ కూడా, అంటే నేను కూర్చున్నాము, ఇక్కడికి వచ్చినాము, మాకు మంచి జరిగింది అనేటువంటి భక్తులే నాకు చాలామంది చెప్పడం జరిగింది. అది ఏమో ఏమో కానీ నాకైతే దాదాపుగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇక్కడ సాక్షాత్తు అమ్మవారి వచ్చి ఇక్కడ కూర్చున్నది అనేటువంటి భావన ఇక్కడ ఎవరైతే అనుకోని ఇక్కడ వచ్చి మొక్కుకుంటారో ఖచ్చితంగా 100% వాళ్ళకి ఆ పని జరుగుతుంది. కావున ఇట్టి కార్యక్రమాలన్నిటిలో కూడా సమస్త భక్త జనులందరూ కూడా వీలున్న వాళ్ళందరూ కూడా పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి వెళ్ళవలసిందిగా మా కమిటీ అందరి తరపున కూడా కోరుకోవడం జరుగుతుంది.